Hi friends, welcome to suvarshi vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో సౌత్ ఇండియాలోని ముఖ్య ఆలయాల్లో ఒకటిగా చెప్పుకునే yaganti ఆలయాన్ని చూద్దాం రండి. yaganti temple ఏపీలో కర్నూలు డిస్టిక్ బనగానపల్లికి 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఎర్రమల హిల్స్ మధ్యలో అయితే ఉంటుందన్నమాట. ఈ టెంపుల్కి ఎలా చేరుకోవాలని చూసాము అంటే మన అన్ని ఊర్ల నుంచి కూడా ఫస్ట్ బనగానపల్లికి అయితే చేరుకోవాల్సి ఉంటుంది బస్లో. అక్కడ నుంచి మనకి యాగంటికి చాలా ఆటోస్ అయితే ఉంటుంది. ఇంకా మన yaganti టెంపుల్లో చూడవలసిన ప్రదేశాలు ఏంటి అంటే మెయిన్ yaganti temple, తర్వాత వెంకటేశ్వర స్వామి వారి కేవ్, అగస్త్య కేవ్, వీర బ్రహ్మేంద్ర స్వామి వారి cave, pushkarini and main temple హైలైట్గా చెప్పుకునే బసవన్న విగ్రహం అంటే మన నంది అనమాట. వీటన్నిటిని గురించి కూడా ఒక్కొక్కటిగా చూద్దాం ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. టెంపుల్ యొక్క గర్భగుడికి నేరుగా అయితే మనకి మహానంది అయితే ఉంటుందన్నమాట. ఈ ఆలయం గర్భగుడిలో ఉన్న శివుని విగ్రహం ఏకశిలతో తయారు చేసి ఉంటారు. అర్ధనారీశ్వరుడిగా అయితే చెక్కబడి ఉంటుందన్నమాట. టెంపుల్ యొక్క హిస్టరీలోకి వెళ్ళిపోదాం. కొన్ని వందల సంవత్సరాలకు ముందు అగస్త్యుడు తన యాత్రలో భాగంగా ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించాలని అనుకున్నారు. అలానే విగ్రహాన్ని చెక్కడం మొదలుపెట్టారనమాట. ఆ విగ్రహం యొక్క బొటనవేలు విరిగి పడిపోవడం కారణంగా విగ్రహాన్ని అయితే దేవాలయంలో ఉంచకూడదు కనుక బాధతో అగస్త్యుడు యాగం మొదలు పెడతాడు. అలా తన యొక్క తపస్సుకు మెచ్చిన శివుడు ఇక్కడ ప్రత్యక్షమై ఈ ప్రదేశంలో తానే వెలుస్తానని చెప్పి తను బాధపడవద్దని అగస్త్యునికి చెప్తారు. అలా ఈ ఆలయంలో శివుని విగ్రహము మరియు పక్కనే ఉన్న గృహలో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అగస్త్యుడు ప్రతిష్ఠిస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఈశ్వరుడి యొక్క విగ్రహం ముందుగానే మహానంది అదే ఏర్పడిందని పురాణాలు చెప్తున్నాయన్నమాట. సో స్వయంభూగా ఏర్పడిన మహానందిని అయితే మనం ఈ దేవాలయంలో చూడొచ్చు. ఆ మహానంది విగ్రహం 400 సంవత్సరాల ముందు చాలా చిన్నదిగా ఉండేదన్నమాట. దాని చుట్టూ ప్రదక్షిణలు కూడా చేసేవారట. కానీ ఇప్పుడు ఆ నంది విగ్రహం పెరుగుతూ ఉంది. 20 సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం అయితే పెరుగుతూ ఉందన్నమాట. వీరబ్రహ్మం గారు ఆయన కాలజ్ఞానంలో yaganti బసవన్న రోజు రోజుకు పెరిగి ఈ యుగాంతం అయ్యే సమయంలో పరిగెడుతుందని చెప్పుంటారు. అదేవిధంగా 20 సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం పెరుగుతూ ఈ yaganti యొక్క బసవన్న అయితే మనం చూస్తూ ఉండొచ్చు. తిరిగే అంత ప్లేస్ ఉందని చెప్తున్నారు. ఇప్పుడైతే అస్సలు లేదనమాట. స్తంభాలకైతే అతుక్కొని ఉంటుంది. అస్సలు లేసి పరిగెత్తే పొజిషన్లో ఉన్నట్లే మనకి ఈ యొక్క మహానంది కనబడుతుందన్నమాట. ఈ ఆలయంలో ఒక కాకి కూడా మనకు అస్సలు కనబడదు. ఎందుకంటే అగస్త్యుడు తపస్సు సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించాయని శపిస్తారనమాట. అందుకే ఈ ప్రాంతంలో కాకులైతే అస్సలు ఉండవన్నమాట. నెక్స్ట్గా చూసుకోవాల్సింది పుష్కరిణి. ఈ పుష్కరిణిలో వాటర్ చాలా ప్యూర్గా ఉంటుందన్నమాట. సంవత్సరం మొత్తం ఈ వాటర్ ఇలానే ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుందనేది ఎవరికీ తెలియదన్నమాట. చాలా ప్యూర్గా ఉంటుంది. నెక్స్ట్ గృహాల విషయానికి వచ్చామంటే న్యాచురల్గా ఏర్పడినమాట. ఈ రైట్ సైడ్ ఉండే శివగృహ ఒకటి మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి గృహ, అలాగే అగస్త్య గృహ కూడా ఇక్కడ ఉంటుంది. వీటన్నిటినీ కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ నిత్య అన్నదానం అయితే చేస్తారు. ఈ చుట్టుపక్కల హోటల్స్ అయితే లేవన్నమాట. కాబట్టి మనం చూసి భోజనం అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ టెంపుల్ గురించి మెయిన్ అయిన విషయాలన్నింటినీ చూసేసుకున్నాము. ఇప్పుడు మనం చూస్తున్నది వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన గృహ అన్నమాట. ఇలానే అన్నింటినీ కూడా చూసిన తర్వాత ఆలయం యొక్క టైమింగ్స్ చూసుకున్నామంటే మార్నింగ్ 6 o'clock నుంచి 1 o'clock వరకు అయితే ఉంటుంది. తిరిగి 3 గంటల నుంచి నైట్ 8 గంటల వరకు అయితే టెంపుల్ తెరిచి ఉంటుంది. మనము నెక్స్ట్ వీడియోలో మరొక టెంపుల్తో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని చెప్పి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా ఆ కమెంట్ సెక్షన్లో అడిగారంటే నేను చెప్తాను. అండ్ నా వీడియో అనిపించిందని చెప్పి ఒక లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.